నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ఎలక్షన్స్లో యాభై రెండు లక్షల దొంగ ఓట్లు పడినవని, ఈవీఎంస్ ట్యాంపరింగ్ అయింది అని, ఎలక్షన్ అయిన తర్వాత ఇరవై నెలలకి ట్వంటీ మంత్స్ తర్వాత మేధావిగా చెప్పబడుతున్న డాక్టర్ పరకాల ప్రభాకర్ అనే వ్యక్తి the wire అనే పత్రికలో ఇచ్చిన ఆర్టికల్ ఒక సంచలనాన్ని రేపింది. దాంతోపాటుగా డాక్టర్ పరకాల ప్రభాకర్ చాలా టీవీ ఛానల్స్లో కూడా ఇంటర్వ్యూ ఇస్తూ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ మీద పెద్ద దుమారం చెలరేగేటట్టు చేశారు. వాళ్ళు చేసిన కామెంట్స్ ఏంటి, పరకాల ప్రభాకర్ ప్రస్తావించిన అంశాలేంటి, అందులో నిజాలు ఉన్నాయా లేవా, లాజికల్గా, లీగల్గా, టెక్నికల్గా పార్టీలకి అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో the wire and fire. The wire అనే పత్రికలో పరకాల ప్రభాకర్ గారు రాసినటువంటి ఆర్టికల్. పరకాల ప్రభాకర్ అనే వ్యక్తి మరి సెంట్రల్లో ఫైనాన్స్ మంత్రి వర్యులుగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారి హస్బెండ్. సో ఆయన గతంలో ప్రజారాజ్యం పార్టీ కోసం కూడా స్ట్రాటజిస్ట్గా పనిచేశారు. అంటే చాలా సందర్భాల్లో ఆయన ఎక్కువ విశ్లేషణ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు పరకాల ప్రభాకర్ ప్రస్తావించిన the wire, అందులో అంశాలు ఏంటనేది మనం ప్రధానంగా చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో మే పదమూడవ తారీఖు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు డిక్లేర్ చేసిన పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పోల్ అయిన పర్సంటేజ్ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్. అదే రో అదేవిధంగా May seventeenth May thirteenth evening సిక్స్కి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ పోల్ అయినట్టుగా డిక్లేర్ చేశారు. మే సెవెంటీన్త్న ఎయిటీ వన్ పర్సెంట్ ఫైనల్గా పోలింగ్ జరిగినట్టుగా నిర్ధారణ చేశారు. ఇంత పెద్ద ఎత్తున ఎందుకు డిఫరెన్స్ వచ్చింది? First question. Second question, midnight eleven forty five నుంచి రెండు గంటలు అర్ధరాత్రి వరకు సెవెంటీన్ ల్యాక్స్ ఓట్లు వేశారు, పదిహేడు లక్షల మంది. అంటే ఆరు సెకండ్లకి ఒక ఓటు చొప్పున పడింది. ఇది ఎలా సాధ్యం? ఇది ఈవీఎంస్ ట్యాంపరింగ్ కాదా అన్న ప్రశ్న. ఇంకొక ప్రశ్న ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో లేని డౌటు, అప్పట్లో జగన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు సాధించినప్పుడు రాని డౌటు, ఇప్పుడు యాభై రెండు లక్షల దొంగ ఓట్లని ఈవీఎంస్ ట్యాంపరింగ్ అని ఇరవై నెలల తర్వాత ప్రస్తావించిన అంశాలు పరకాల ప్రభాకర్ దృష్టిలో ఇవి. దీని గురించి మనం పాయింట్ బై పాయింట్ రీజనింగ్ విశ్లేషణ చేద్దాం. ప్రధానంగా మనం చెప్పవలసి వస్తే, కంపేర్ చేయవలసి వస్తే టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ రెడ్డి గారు ఆ భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంలో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి డిక్లేర్ చేసిన పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు సిక్స్టీ టూ పర్సెంట్.
ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి డిక్లేర్ చేసిన percentage of votes sixty eight point one two, అంటే దాదాపుగా ఇంచుమించుగా అదే రేంజ్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక అంతిమంగా జరిగిన పోలింగ్ పర్సంటేజ్ టూ థౌజండ్ నైన్టీన్లో seventy nine point seven four percent, twenty twenty ఫోర్లో eighty one point eight six percentage. అంటే ఈ జంప్ కనుక మనం చూసినట్టయితే two thousand nineteen Jagan Reddy గారు గెలిచినప్పుడు నైన్టీన్ పర్సెంట్ జంప్ ఉంది. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంలో జరిగిన ఓటింగ్లో థర్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఓటింగ్లో జంప్ వచ్చింది. అప్పట్లో నైన్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఏం మాట్లాడలా, ఇప్పుడు thirteen point seven percent jump వచ్చినప్పుడు దీన్ని పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. మిస్చీఫ్ అనే పదాన్ని కూడా పరకాల ప్రభాకర్ గారు ప్రస్తావిస్తూ వచ్చారు. ఆరు సెకండ్లకి ఒక ఓటు ఎలా సాధ్యం అనేది ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే టెక్నికల్ ఫ్లా ఇన్ క్లైమ్ అని నేనంటాను. ఎందుకంటే ఆ పదిహేడు లక్షల ఓట్లు రాత్రి పదకొండు నలభై ఐదు నుంచి రెండు గంటల తర్వాత పడినాయి అని వాళ్ళు అంటున్నారు. అవి ఆ టైంలో పడిన ఓట్లు కాదు, అప్పటికి ఆ టయానికి డేటా ఎంట్రీలో ఎంటర్ చేసి అప్డేట్ అయిన డీటెయిల్స్ డేటా మాత్రమే అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సాయంత్రం సిక్స్ తర్వాత లైన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు, లైన్లో ఉన్నవాళ్ళు ఈవినింగ్ నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా ఓటేసే సదుపాయం మనకి రూల్ ప్రకారంగా ఉంటుంది కాబట్టి లైన్లో ఉన్న వాళ్ళని ఓటింగ్కి తీసుకుంటారు. ప్రిసైడింగ్ ఆఫీసరు ఓటింగ్ మొత్తం అయిన తర్వాత ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్లో డేటా ఎంట్రీ అప్లోడ్ చేయటానికి కొంత టైం పడుతుంది. ఆ టైం పట్టే లోపు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఓటర్ టర్న్ అరౌండ్ యాప్ ద్వారా జనరల్గా ఇంత పర్సెంట్ ఓటింగ్ శాతం అయింది అని చెప్పి ఒక అంచనా కోసం చెప్తారు తప్ప అది ఎగ్జాక్ట్గా పోలైన పర్సెంటేజ్ కాదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది డేటా ఎంట్రీ టైమే తప్ప యాక్చువల్గా ఓటింగ్ టైం కాదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ డేటా ఎంట్రీ కొంత టైం పడుతుంది. ఈ మధ్యలో రూరల్ ప్రాంతాల నుంచి కొంత సమాచారం రావాలా, మధ్యలో పిన్నెల్లి సోదరులు లాంటి వాళ్ళు ఈవీఎంస్ని విధ్వంసం చేసిన సంఘటనలు కూడా కొన్ని ఉంటా ఉంటాయి. ఈ డేటా అంతా వచ్చిన తర్వాత అప్డేట్ చేసేటానికి పట్టిన టైం మాత్రమే point number one. Next point మనం చూసినట్టయితే there is something called form seventeen C. Form seventeen C అనేది మనందరికీ తెలుసు. ఓటింగ్కి వచ్చిన ఓటర్ దగ్గర నుంచి ముందు ఏజెంట్స్, ప్రతి పార్టీకి ఏజెంట్లు ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో అన్ని బూతుల్లో ఏజెంట్స్ ఉన్నారు కదా. మరి ఆ ఏజెంట్స్ ప్రతి ఓటర్ని అడ్రస్సు, ఆ ఐడెంటిఫికేషను చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఓటర్ లిస్టులో టిక్ కొట్టుకున్న తర్వాత ఓటింగ్కి అతను వెళ్తాడు. ఆ తర్వాత ఓటేసి బయటకు వెళ్తాడు. ఈ వెరిఫికేషన్లో ఏజెంట్ల దగ్గర ఉన్న ఓటర్ లిస్టు, మరి ఎలక్షన్ డ్యూటీ వాళ్ళ దగ్గర ఉన్న ఓటర్ లిస్టు మొత్తం ఒకరికి ఒకరికి టాలీ మొత్తం చూసుకుంటూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇది ఓటింగ్ ప్రాసెస్. అదేవిధంగా conduct of election rules nineteen sixty one, ప్రతి బూత్ ముగిసిన తర్వాత ఏజెంట్లు ఫామ్ సెవెంటీన్ సి మీద డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి ఏజెంట్స్ అన్ని పార్టీల ఏజెంట్లు సంతకాలు చేసిన తర్వాత దాన్ని క్లోజ్ చేసి డేటా ఎంట్రీ చేస్తారు ఎలక్షన్ డ్యూటీలో ఉన్నటువంటి ఆఫీసర్స్. మరి యాభై రెండు లక్షల అదనంగా దొంగ ఓట్లు పడి ఉండుంటే, ఈవీఎంస్ ట్యాంపరింగ్ అయితే ఏజెంట్స్ దగ్గర ఉన్న ఫామ్ సెవెంటీన్ సి మ్యాచ్ అవ్వాలి కదా. మ్యాచ్ కాకుండా ఏజెంట్లు అందరూ అన్ని బూతుల్లో ఆంధ్రప్రదేశ్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీ ఏజెంట్లు కానీ సైన్ చేశారా టాలీ అవ్వకుండా? ఏ పార్టీ అభ్యర్థి లేదా ఏ పార్టీ ఏజెంట్ కూడా ఇప్పటి వరకు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు, ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు? అంత డిఫరెన్స్ వచ్చినప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేసి సంతకాలు పెట్టారు? ఇంకొక పాయింట్ నేను చెప్తా. వీవీప్యాట్ సుప్రీంకోర్టు స్టాండర్డ్ ప్రకారం సిక్స్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సుప్రీంకోర్టు వాళ్ళు ఈవీఎంల పైన దాఖలైన పిటిషన్ని కొట్టివేస్తూ వ్యవస్థని అవమానించొద్దు అని ఒక తీర్పిచ్చారు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఐదు ర్యాండమ్ బూతుల్లో వీవీప్యాట్ని చెక్ చేస్తారు, స్లిప్పులు దీనికి క్రాస్ వెరిఫికేషన్ చేస్తారు. ఎక్కడా కూడా ఈవీఎం కౌంట్స్కి వీవీప్యాట్ స్లిప్స్కి డిఫరెన్స్ రాలేదు ఈ ర్యాండమ్ చెక్కింగ్లో. ఈ యాభై రెండు లక్షల మంది అంతమంది ఓటింగ్ డిఫరెన్స్ వస్తే ఈ వీవీప్యాట్స్ వర్సెస్ స్లిప్స్లో ఎందుకు డిఫరెన్స్ రాలేదు? ఇంకా గ్రౌండ్ రియాలిటీ మనం చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో ఒక వినూత్నమైన భారీ ఎత్తున విదేశాల నుంచి, హైదరాబాద్, బెంగళూరు లాంటి పట్టణాల నుంచి విపరీతమైన జనం జాతరకు వచ్చినట్టు వచ్చారు. అది అందరూ గొప్పగా చెప్పుకున్నారు. ఆ సంఘటన వల్ల అన్ని రహదారులు ఫుల్ అయిపోయి ట్రాఫిక్ జామ్ అయిపోయి టోల్ గేట్స్ దగ్గర కూడా భారీగా జామ్ అయిపోయి ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఓటేస్తున్నారు ఏంటని ఆశ్చర్యంగా దాని మీద ఒక న్యూస్ ఐటెం కూడా వచ్చిన సందర్భం మనం చూసాం. అంత పెద్ద ఎత్తున భారీ జనం వచ్చి ఓటేయటం అనేది మనం అంత గతంలో విన్నాం. అయితే ఈ చైతన్యాన్ని దొంగ ఓట్లు అని మనం ఎలా అనగలం? ప్రజల్లో ఇంతకు ముందు లేనంత అనూహ్యమైన చైతన్యం వచ్చి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో చాలా ప్రాంతాల నుంచి భారీగా జనం వచ్చి ఓటర్లు వచ్చి ఓట్లు వేశారు. దానివల్ల ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిన మాట వాస్తవం. ఇక కంక్లూషన్లో మనం ఒకసారి చూసినట్టయితే టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ రెడ్డి గారు భారీ మెజారిటీతో గెలిచినప్పుడు అభ్యంతరం లేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఓటమి పాలైనప్పుడు ఎందుకు అభ్యంతరం? అప్పట్లో థర్టీన్ పర్సెంట్, ఇప్పుడు నైన్టీన్ పర్సెంట్ డిఫరెన్స్కి ఎందుకు వీళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు అనేది ప్రధానమైన క్వశ్చన్. ఈవీఎంస్ కనుక తప్పైతే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎందుకు తక్కువ సీట్లు వస్తాయి? ఈవీఎంలను మేనేజ్ చేయవచ్చు అని అనుకుంటే కేంద్రంలో బీజేపీ వాళ్ళు మేనేజ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు మిగతా చంద్రబాబు నాయుడు గారు ములాయం సింగ్ యాదవ్తో పొత్తు పెట్టుకొని గవర్నమెంట్ ఫామ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? వాళ్ళు మేనేజ్ చేసి ఉండి ఉండవచ్చు కదా, మేనేజ్ చేయదగ్గదైతే. అంటే గెలిచినప్పుడు ఈవీఎంస్ ఓకే, ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంస్ ట్యాంపరింగు, దొంగ ఓట్లు. ఈ ప్రస్తావన ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది డేటా ఎంట్రీకి కొంత టైం పడుతుంది, అది ఓటింగ్ టైం కాదు అనేది ఈ రెండింటి వ్యత్యాసాన్ని మనం గమనించాల.
ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎప్పటి ఎప్పటికప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ ఎంత అయింది అని చెప్తూ ఉన్నారంటే అది జస్ట్ అవేర్నెస్ కోసం. అది voter turn around turn around app ద్వారా చెప్తారు. యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో స్టాటిస్టికల్ రిపోర్ట్ ద్వారా అనౌన్స్ చేసింది మాత్రమే అథెంటికేటెడ్ అని గుర్తుపెట్టుకోవాలా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మంది నలభై ఆరు వేల పోలింగ్ కేంద్రాల్లో లక్షల మంది ఏజెంట్లుంటే అక్రమం, అన్యాయం, దొంగ ఓట్లు, ఈవీఎం ట్యాంపరింగ్స్ జరిగితే ఒక్క ఏజెంట్ కూడా ఎందుకు కంప్లైంట్ చేయలేదు, ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు, ఎందుకు ఇప్పుడు ఇరవై నెలల తర్వాత ఈ ప్రస్తావన తీసుకొస్తున్నారు? ఏమి డైవర్షన్ పాలిటిక్స్ అండి ఇది? నాకు అర్థం కాదు. ఎక్కడుంది లోపం? అక్రమ ఓటింగ్ కాదు, ఇది పెండింగ్ ఓటింగ్ అనేది మనం గమనించాలా. ఇంకొక అంశం మనం చూసినట్టయితే యాజ్ పర్ the act ఏదైనా ఇటువంటి జరిగితే అక్రమాలు అని అనుకుంటే ఇది జరిగిన తర్వాత నలభై ఐదు రోజుల్లోపు సదరు పార్టీ కానీ ఏజెంట్లు కానీ నాయకులు కానీ కంప్లైంట్ చేయాలి యాజ్ పర్ the rule. మరి ఇరవై నెలల వరకు చప్పుడు చేయకుండా ఉండి ఇప్పుడు ఇరవై నెలలు గడిచిపోయిన తర్వాత అప్పట్లో యాభై రెండు లక్షల మంది దొంగ ఓట్లు వేశారు అని ఒక ప్రధానమైన చర్చను ప్రజల్లోకి తీసుకురావటం ఎంతవరకు సహేతుకమైంది? ఇది జరిగి ఉండి ఉంటే ఇంతకాలం ఎవరు ఏ పార్టీ వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకు రైజ్ చేయలేదు? మరి ఆ ఏజెంట్లు ఏమైపోయారు, పార్టీలు ఏమైపోయినాయి? ఈ ఇప్పుడు దాకా చప్పుడు చేయకుండా ఇప్పుడు కొత్త అంశాన్ని వెలుగులోకి తీసుకురావటం అనేది రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం ఇటువంటి మేధావులుగా చెప్పబడుతున్న వాళ్ళు ఇటువంటి అంశాన్ని తెర మీదకి తెచ్చారేమోనని అనిపిస్తూ ఉంది నాకు. మీరు కూడా ఆలోచన చేయండి, ఇప్పుడు ఈ రచ్చకి కారణం ఏమై ఉండవచ్చు? మీ అభిప్రాయాన్ని, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.